ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇదిగోండి మన దోస్తులు చిన్నగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఎలా ఉన్నారో చూద్దామా. నేనైతే నేను తెచ్చుకున్నది డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ రోజు తెచ్చుకున్నాను కోడి పిల్లల్ని. యాక్చువల్గా నేనైతే షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకోలేదు. ఆ రోజు మేము ఏంటంటే గిన్నెకి పిండి పట్టించుకోవడానికి పోయినామన్నమాట, సకినాల పిండి కోసం. అప్పుడు క్రిస్మస్ హాలిడేస్ ఉండే కదా, పిల్లలు ఇంట్లో ఉంటే చేద్దామనేసి తీసుకోవడానికి వెళ్ళాము. పిండి పట్టేటప్పుడు పక్కన పిల్లలు తీసుకొచ్చుకొని ఆడుకుంటున్నారు అనమాట. అక్కడ గిన్నె దగ్గర నేను మా చిన్నోడు కూర్చున్నాము, పక్కన పిల్లలు తీసుకొచ్చుకొని ఆడుకుంటున్నారు. అప్పుడు అడిగా, ఎక్కడ తీసుకొచ్చుకున్నారు నాన్న, బాగున్నాయి, మా వాడికి చాలా ఇష్టం అంటే, ఆంటీ మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు కోడి పిల్లలు తీసుకొ పెంచుకోవడము, తీసేసుకోండి ఆంటీ అని చెప్పింది. తర్వాత ఈ మధ్య ఏమని చెప్పిందంటే, వాళ్ళ మమ్మీకి ఇష్టం లేదని ఆ రోజు చెప్పింది. రీజన్ ఎందుకనే చెప్పలేదు. వాళ్ళ ఇంట్లో యాక్చువల్గా కుక్కలు ఉన్నాయంట, కుక్క పిల్లలు. కాబట్టి అవి ఇవి చిన్నగా ఉన్నప్పుడు తినేస్తాయి కదా, అందుకోసమని వాళ్ళ మమ్మీ వద్దు అని చెప్పిందంట. అందుకని ఆంటీ తీసేసుకోండి మీరు అని చెప్పింది. పాపం ఇప్పటికి ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తే అడుగుతా, ఆంటీ అవి ఎలా ఉన్నాయి ఆంటీ, బాగున్నాయా ఆంటీ అని. నేను అప్పుడు వీడియోస్ చూపిస్తాను అనమాట, చూడమ్మా ఇలా ఉన్నాయి అని. ఎంత ముద్దుగా అనిపిస్తుంది అసలు వాటితో ఎఫెక్షన్ ఒకసారి స్టార్ట్ అయ్యాక ఆ యొక్క ఫీల్ మరొక లెవెల్. అసలు ఒకప్పుడు అనుకునేదాన్ని, అసలు కుక్కలు పెంచుకునే వాళ్ళకి ఎందుకు ఇంత ఎఫెక్షన్ ఉంటుందా అని. ఎందుకంటే మనుషుల కంటే అవి ఎక్కువగా ఎఫెక్షనేట్గా ఉంటాయి, అందుకోసమేనేమో ఇంత ఎఫెక్షన్ పెంచుకుంటారు అనిపిస్తుంది. ఏదైనా మన వరకు వస్తేనే కదా దాని యొక్క విలువ తెలిసేది. ఇవి తెలుసా అసలు మనం ఏవి తింటే అవి తింటాం, ఎంత ఇష్టంగా తింటాం. వాటికైతే ఆ చిన్న టైం చిన్న ఏజ్లో ఉన్నప్పుడు గ్రేప్స్ బాగా ఇష్టంగా తినేవన్నమాట. తర్వాత ఆకుకూరలు, ఇప్పటికీ ఆకుకూర అంటే చాలా పిచ్చి వాటికి. కొత్తిమీర, మెంతి కూర, పుదీనా, తోటకూర ఇవి అప్పుడైతే ఇంకా తోటలో తీసుకుపోయినామంటే మన మిద్దె తోటలకి అసలు ఒక్కటి కూడా ఉంచకుండా మొత్తం తినేసేవి. ఇంక ఈ మధ్యలో కొంచెం పెద్దగా అయ్యాకైతే తీసుకెళ్ళట్లేదు. ఒకవేళ తీసుకెళ్ళినా కానీ కట్టేస్తున్నాను, కట్టేయకపోతే జంప్ చేస్తున్నాయి అనమాట మొత్తం పైనకి వెళ్ళి కిందికి. నేను ఇప్పుడు మూడు ఫ్లోర్ల కింద దిగి వచ్చే లోపల అవి ఎక్కడికో పారిపోతాయి కదా. చిన్నగా ఉన్నప్పుడు అయితే అలా జంప్ చేయడం అలా చేయకపోయేవి అనమాట. ఒకవేళ దిగితే మెట్లు దిగేవి, మళ్ళీ నేను వెళ్ళేసి తీసుకొచ్చుకునేదాన్ని. ఇప్పుడు పెద్దగా అయిపోయినాయి కదా, వింగ్స్ కూడా పెద్దగా అయిపోయాయి. గోడల పైన ఎక్కేసిన పైనకి వెళ్ళి కిందికి జంప్ చేసేస్తున్నాయి అనమాట. గోడల పైన కూడా నడుస్తున్నాయి. అమ్మో ఇంకా కిందికి పడిపోతే కష్టంలో, కింద కుక్కలు కూడా ఉంటే అవి ఎక్కడికో పారిపోతాయి అనేసి కింద కట్టేస్తే చూడండి, అవి మనం ఎటు వెళ్తే అటు వెనకాల మన వెనకాల వస్తాయి. బట్ న్యూస్ అనిపిస్తే మన పిల్లలు అని అనిపిస్తే మన పిల్లలు కూడా అమ్మ ఇటు పోతే అటు అమ్మ వెనకాల వస్తూ ఉంటారు కదా. అమ్మ డ్రెస్ పట్టుకొని, ఒకవేళ చున్నీ ఉంటే చున్నీ పెట్టుకుని, కొంగు ఉంటే కొంగు పట్టుకొని వస్తే, నైటీ వేసుకుని నైటీ అయినా పట్టుకొని మమ్మీ వెనకాల తిరుగుతూ ఉంటారు కదా. ఎటు పోతే అటు కిచెన్లోకి వస్తే కిచెన్లోకి, హాల్లోకి పోతే హాల్లోకి, బయటకు వస్తే బయటకు, అమ్మ వెనకాల తిరుగుతాయి కదా. ఇవి కూడా అట్లే మనం ఎటు పోతే అటు వస్తాయి. ఇంకా బెనిఫిట్ ఏంటంటే ఇంకా ఇంట్లోకి వెళ్ళి బయటకు రావడానికి ఆప్షన్ లేదనమాట, డోర్ ఓపెన్లో ఉన్న.
మెష్ డోర్ ఉంది కదా, కాబట్టి అవి అక్కడి వరకే ఆగిపోతుంది. వాటికి ఇంకా ముందుకు వస్తే ఆ డోర్ ఓపెన్ అవుతుంది అన్న విషయం తెలియదు. ఇప్పుడు పెద్దగానే కాబట్టి తెలిస్తే వచ్చేస్తుండే. చిన్నగా ఉన్నప్పుడైతే అవి ముందుకు వచ్చిన ఆ వెయిట్కి ముందుకు రాకపోయేది. ఇప్పుడైతే పెద్దగా అయిపోయినాయి కదా, ఆ ముందుకు వచ్చేస్తే ఓపెన్ అయిపోతుంది. కానీ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడైతే ఒకవేళ బయటకు వస్తే అలా వచ్చేసి మంచి కడప ముందరే కూర్చునేవి. పిల్లలు ఏంటి అమ్మ ఎక్కడికైనా పోతే వచ్చే వరకు అట్లే వాకిట్లో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారు కదా, గుమ్మం కాడ కూర్చొని అమ్మ ఏడికి పోయింది ఇంకెప్పుడు వస్తుందేమో, బయటకు పోయింది కదా చాక్లెట్స్ ఇస్తా బిస్కెట్స్ ఇస్తా, ఇవి అట్లే కూర్చొని ఉంటాయి అన్నమాట. ఇంకా మళ్ళీ మనం రాగానే మనం వెనకాల వస్తాయి, అట్లా కూర్చొని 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 కూరపట్లు కుక్కుతూ ఉంటాయి, నిద్రపోతూ ఉంటాయి. మళ్ళీ మెలకు చూస్తే ఇంకా రాలేదేంది అని అట్లా కూరపట్లు కుక్కుతా కూర్చుంటే ఎంత ముద్దుగా అనిపిస్తుంది చూడండి. అట్లా చూస్తుంటే గడప మీద కూర్చొని తర్వాత ఒకదానిపైన ఒకటి ఎక్కడం కానీ ఒకదానితో ఒకటి పూ పొడుచుకోవడం కానీ అట్లా చేసుకుంటూ ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు అవి. చూడండి ఇప్పుడు నేను అటు లోపలికి వచ్చేస్తున్నాను కదా, నా వెనకాలే వస్తాయి. ఇంక ఎటు పోతే అటు, కిచెన్లోకి పోతే కిచెన్లకు, హాల్లోకి పోతే హాల్లకు, బెడ్రూమ్లోకి పోతే బెడ్రూమ్. నేను ఒకవేళ కనిపించలేదు అనుకోండి ఇంకా దానికి తెలుసు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది మా చిన్నోడు కూడా నేను కనిపించకపోతే మమ్మీ కిచెన్లో ఉంటే లేకపోతే బెడ్రూమ్లో ఉంటుంది అనుకునేవాడు. ఇప్పుడైతే మమ్మీ కిచెన్లో బెడ్రూమ్లో లేదంటే మిద్దె తోటలో ఉంటుందని అర్థమవుతుంది. అవి ఆ పని కూడా చేసినాయి ఒకసారి. నేను ఇంట్లో వదిలేసి పైకి వచ్చేసాను, అవి నా వెనకాల పైకి వచ్చేసాయి ఇంకా బిల్డింగ్ పైకి. నేను షాక్ అయిపోయి ఏంటి ఇట్లా ఎక్కేసాయి అని. మధ్యలో ఇంకో ఫ్లోర్ ఉంటుంది, ఆ ఫ్లోర్లో ఎక్కడికి వెళ్ళలేవు అనమాట. డైరెక్ట్ డైరెక్ట్ పైన డాబా పైకి వచ్చేసాయి. అసలు వాటి యొక్క మెమరీకి హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. అంతే కదా, అవి ఒకసారి చూసాయంటే వాటి యొక్క ప్లేస్ని ఎక్కడ ఉంటారు ఏంటంటే అవి మర్చిపోవు అనమాట. అప్పుడైతే మనకి ఇవి ఎల్లో కలర్ గ్రీన్ కలర్ ఉండేవి కదా, పెరుగుతూ ఉన్న కొద్దీ వాటికి కొత్త వింగ్స్ వస్తాయి కదా, కొత్త వింగ్స్ వచ్చిన వాటికి అయితేనేమో కలర్ ఉండదు అనమాట. అంతకుముందు మనం తెచ్చుకున్నప్పుడు ఉన్న వింగ్స్ వరకు మాత్రమే కలర్ ఉంటుంది. ఇప్పటికైతే ఇంకా అసలు కలర్ అయితే ఏం లేదు, మొత్తం అంతా వైట్ అయిపోయింది. నేను డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ తెచ్చుకున్నానని చెప్పా కదా, ఇప్పుడు నేను వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడైతే జూన్ ఫోర్టీన్త్ ఆర్ ఫిఫ్టీన్త్ ఉందన్నమాట, జూన్ ఫిఫ్టీన్త్ అనమాట. అప్పటి వరకు మనకి మొత్తం అంతా వైట్ కలరే ఉన్నాయి. ఎంత బాగుంటాయి అసలు, మంచిగా అనిపిస్తాయి. అప్పుడప్పుడు ఫైట్ చేస్తాయి. ఒకవేళ నేను బాస్కెట్లో వేస్తాను కదా, ఒకదాన్ని ఉంచేసి ఒకదాన్ని తీసాను అనుకోండి, ఇంకొకటి మొత్తుకుంటా ఉంటుంది, నన్ను తీసుకుపో నన్ను తీసుకుపో అన్నట్టుగా. అసలు ఇంత ముద్దుగా అనిపిస్తుంది చూడండి. మనం ఇలా చేతిలో పట్టుకున్న మంచిగా తినేస్తాయి, ఏది పట్టుకున్నా కానీ. చిన్నగున్నప్పుడైతే ఇట్లా చేతిలో పట్టుకుని ఇష్టంగా తినేవన్నమాట కింద పెట్టే కంటే. చూడండి ఇలా తీసుకొని తింటున్నాయి. చపాతీ అంటే ఇష్టం అనమాట. చపాతీ అన్న ఇష్టం, చపాతీకి కలిపిన పిండి ఉంటుంది కదా, ఆ పిండి అన్న ఇష్టం. బట్ ఆ పిండిని కూడా ఇష్టంగా తింటాయి మంచిగా. అవి తినే ఇష్టమైన ఫుడ్లు ఏంటంటే స్వీట్ కార్న్ కూడా బాగా ఇష్టంగా తింటాయి. ఆకుకూరలు ఏవైనా ఇవి ఇంక్లూడింగ్ మెంతి కూర కూడా ఇష్టంగా తింటాయి. పాలకూర తక్కువగానే, తోటకూర, మెంతి కూర, కొత్తిమీర, పుదీనా ఇవి ఎక్కువగా తింటాయి అన్నమాట. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాయి చూడండి.
ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్ చెప్పండి. మీలో ఎంతమందికి ఈ యొక్క కోడి పిల్లలు అంటే ఇష్టం అనేది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాం.